నమస్కారం. ఈరోజు మదనపల్లిలో రాయల్ యూత్ సొసైటీ మరియు రాయల్ యూత్ మహిళా వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఉచిత మెడికల్ క్యాంపుని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీపీ, షుగరు మరియు కంటి చికిత్సలు, రక్తదానము ప్లస్ రక్త పరీక్షలు కూడా జరిపి వాళ్ళ బ్లడ్ గ్రూపులు ఏవేవి అని తెలియజేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము మొదలు చేయడం జరుగుతుంది. అలాగే ఎస్బీఐ బ్యాంకు, ఇండియన్ బ్యాంకు గల అకౌంట్ దారులందరికీ ఉచితంగా ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మదనపల్లి నలుమూల నుంచి అన్ని వర్గాల వారు ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. మేము ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి సహకరిస్తున్న మా రాయల్ యూత్ సొసైటీ సభ్యులు మరియు మదనపల్లి ప్రజలకి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతిసారి మా సొంత నిధులతోనే మేము నిర్వహిస్తున్నాము. మాకు ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ప్రజలకి సేవ చేయాలని చెప్పిను, తద్వారా వాళ్ళకందరికీ ఏదో విధంగా మేము దగ్గరుండి వాళ్ళ సమస్యల్ని మా ద్వారా ఒక విధంగా సాల్వ్ చేసే కార్యక్రమాల్లో మేము ముందుండాలని చెప్పేసి రాయల్ యూత్ సొసైటీ ఎప్పుడు ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ నడుపుతుంటుంది. దాంట్లో ఈరోజు భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మదనపల్లి పుర ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు తమ పరీక్షల ద్వారా ఎంత మోతాదులో ఉందో, ఏ పొజిషన్లో ఉందో తెలియజేసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, ఆరోగ్యం కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు సంతోషం.